బక్క కావడానికి మటన్ చికెన్లు బంద్ చేయాలన్నట ఆకుకూరలు పప్పులు తినరాదు రాదు మేకల గోరలు ఏందింటే ఆకులు గడ్డి తింటాయి మరి కోళ్ళు ఏమింటే తీరొక్క గింజలు దాన తింటాయి పరోక్షంగా నేను కూడా ఆకులు పప్పులు ఇట్లా తిన్నట్టే కాదే కనీసం నూనెల గోలు ఇచ్చినవి బంద్ చేసి తినరాదు మాట ఈ నూనె రే మూనెక్కించెచ్చిందే పల్లీలు నువ్వులు పొద్దు పువ్వులు అది కూడా ధాన్యం నుంచి వచ్చిందే కాదే నా ఒంటికి ఎందుకు మంచిది కాదు చెప్పు కోణి కళ్ళన్న బంద్ రాదు మందు తయారు చేసేది పన్న రసాల నుంచి ఆరోగ్యానికి మంచిది కనీసం చాక్లెట్లు ఐస్ క్రీమ్ లు అన్నా రాదు చిన్న పిల్లగాని లెక్క తింటావు పాలు కూరగాయలతోటి తయారయ్యే కాదు అవి కోని పొద్దుట సాయంత్రం ఎక్సర్సైజ్ అనే రాదు ఊవా నీకు ఇవ్వలే చెప్పింది ఎక్సర్సైజ్ చేస్తే గుండె వేగం పెరుగుతుంది ఆవు సైడ్ పెరుగుతుంది చెప్పు కనీసం పొద్దున సాయంత్రానికి ఈతన కొట్టు పోరాదు ఈత కొట్టే తిమింగలం ఎందుకు పడతలేదు చెప్పే నీ బారికి ఓ షేప్ రావాలంటే ఎట్లా చెప్పు అరే నీకు చెప్పింది ఇట్లా దొడ్డుకు